సమస్య చెప్పటం కాదు, ఇక్కడ సమస్య చెప్పటం కాదు, పరిష్కారం చూపించడం జరిగింది. మిగిలిన మత గ్రంథాలు సమస్యను చూపిస్తే బైబిల్ పరిష్కారాన్ని చూపించింది. ఏది గొప్ప? సమస్యను చూపించడంతో పాటు దాని పరిష్కారం కూడా చెప్పింది. ఈ లైవ్లో ఉండేవాళ్ళు, ఈ శుక్రవారం వాక్యం వింటున్న వాళ్ళు దాదాపు 70-80 వేల మందికి రీచ్ అయ్యింది ఈ వాక్యం. అందరి పునాది ఒక్కసారి మళ్ళీ రీబిల్డ్ అయ్యింది, మళ్ళీ సరి చేసుకుంటారు, మళ్ళా పునర్నిర్మించుకుంటారని మొదలుపెట్టా. ఎందుకు నమ్మావు యేసు ప్రభుని? అప్పులు తీరితే నమ్ముతావా? తీరకపోతే ఇంక అడ్రస్ కూడా ఉండవుగా. ఏం పునాది? దిక్కుమాలిన పునాది. సమస్యలు పోతాయని వచ్చావు, సమస్యలు పోకపోతే ఇంక అడ్రస్ ఉండవుగా. ఏం పునాది అది? అది కాదు పునాది, అది జ్ఞానం కాదు. జ్ఞానం ఏంటంటే సమస్యలతో వచ్చావు కాదని నేను అనను, దేవుడు తీరుస్తాడు, అది వేరే సంగతి. అసలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభు దగ్గరికే కాదు, ఏ గుడికి గోపురానికి పోయినా నేను మొక్కేవాడు ఎవరు, అతని చరిత్ర ఏమిటి, అతని మంచి చెడ్డ ఏమిటి, నా కోసం ఏం చేశాడు, నేను ఎందుకు ఇతనికి మొక్కాలి, నేను ఎందుకు ఇతనికి ఆరాధన చేయాలి, నేను ఎందుకు ఇతని ఫాలో అవ్వాలనే ప్రశ్న ఎవరైనా వేసుకోవాలని చెప్తున్నా. ఫలానాయన మా కులదైవం. ఎప్పుడు మీ కులం పుట్టింది, మీ కులానికి ఎప్పుడు దేవుడు అయ్యాడు, అసలు మీ కులానికి మూలపితరుడు ఎవరు? కాదండి మా తాతోళ్ళు అందరూ కూడా ఆయన మన కులదైవం అన్నారు, అందుకనంటే అసలు మీ కులం ఎప్పుడు పుట్టింది, మీ కులానికి మూలపితరుడు ఎవరు, వాడి పేరేంది, కులం ఎప్పుడు పుట్టింది, కులానికి మూలపితరుడు ఎవరు, వాడు ఏ రకంగా ఉన్నాడు, ఏ రంగులో ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, ముక్కెట్టుంది, వాడికి రెండు ముక్కులు ఉన్నాయా ఒకటే ముక్కుందా? మరి కులం వేరైనప్పుడు ఆకారాలు కూడా వేరు ఉండాలి కదా. వాడి బ్లడ్ గ్రూప్ ఏంది? ఈ మధ్య బ్లడ్ బ్యాంకులు పోయి కూడా అడుగుతున్నారంట, కులం ఏ టైపులో ఎక్కిందంటే ఒక్కొక్కడికి ఓ నాయన నల్ల మందులాగా ఎక్కింది బాగా నర నరానికి. బ్లడ్ బ్యాంక్కి ఫోన్ చేసి, మొన్న మా కుర్రోడికే ఫోన్ చేసి, బ్లడ్ బ్యాంక్లో కుర్రోడు మా వాడు ఉన్నాడులే, ఫోన్ చేసి, హలో మాది ఫలానా క్యాస్ట్ అండి, మా వాళ్ళు ఎవరైనా బ్లడ్ ఇస్తే మరి మా క్యాస్ట్ వాళ్ళ బ్లడ్ అయితేనే మేము తీసుకుంటాం, ఫోన్ పెట్టే ముందన్నాడు. అర్థమైందా? ఏం కావాలంటే వాళ్ళకి వాళ్ళ క్యాస్ట్ వాడిది కావాలంట, వాళ్ళ క్యాస్ట్ వాడిది వాళ్ళకి వాళ్ళ గ్రూపుకి సెట్ అవ్వాలంట. మళ్ళీ ఫోన్ చేస్తారు, ఏందండి ఇచ్చే రాకపడతారు, మరి లేకపోతే మా క్యాస్ట్ వాడి రక్తం ఏంది, నువ్వు అడిగిన బ్లడ్ లేదు, మీ క్యాస్ట్లో అయితే లేదు, ఇట్లా సర్జరీ సార్, ఇక్కడ సర్జరీ సార్, అట్లయితే మీరు ఇచ్చుకోండి, మీ క్యాస్ట్ మీ బ్లడ్ గ్రూప్ కలిస్తే మీరు ఇచ్చుకోండి, మా దానిలో అయితే లేదు.
ఎంత దుర్మార్గం, ఎంత దరిద్రంగా, ఎంత నీచంగా తయారయ్యారో చూడు ఆ కులగజ్జి విషయంలో. ఏందా సౌండ్? ఆహా, మనిషి బాగలేని మనిషా? ఓకే ఓకే, మీరు నాకు వెళ్ళి చూడండి. స్తోత్రం చెప్పండి, చెప్పు, గట్టి చెప్పు. చూడు, అది ఏ ఏ ఇద్దరు లేచి తీసుకెళ్ళి ఏదన్నా పక్కన కూర్చోబెడితే ఇటు చూడండి, ఏముంది ఆడ చూశారుగా, ఏంది మీకు వచ్చినట్టు చూస్తున్నారు ఏంది? ఇటు చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎక్కడొచ్చి ఆగాం? ఫిట్స్ దగ్గర వచ్చి ఆగామా? పునాది లేని భక్తి ఏ నాటికైనా కూలిపోయిద్ది. పునాది లేని విశ్వాసం ఏ నాటికైనా బ్లాస్ట్ అయిద్ది. అందుకే నేను చెబుతున్నా, పునాది పర్ఫెక్ట్గా చూసుకోవాలి, వేసుకోవాలి. నువ్వు ఎవరికి మొక్కినా సరే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఇది నేను ఫాలో అవ్వచ్చా అవ్వకూడదా, ఇందులో ఎంత నీతి ఉంది, ఇది నా కోసం ఏం చేసింది ఏంటని. కులదైవం అంటే ఇప్పుడు మా నాన్నోళ్ళు కూడా మాకు చెప్పారు, ఫలానోడు మా కులదైవం రా అని. ఎప్పుడు మన కులం పుట్టింది, మన కులానికి మూలపిత్రుడు ఎవడు, వాడి రంగు రుచి వాసన ఏంటి, వాడి ఆకారం ఏంటి, ఎప్పుడు వీళ్ళు దైవాలయ్యారు కులానికి? కులానికి ఒక దేవుడు, వీధికి ఒక దేవత, గల్లీకి ఒక దేవుడు, ఇట్లా ఉన్నారా? ఉంటే ఎప్పుడు ఏర్పడ్డారు, ఎట్లా, దీని మూలం ఏంటి? అట్ట అడగకూడదు, అట్ట అడగకూడదు. ఏనాడు పుట్టిందో ఎప్పుడు పుట్టిందో వీడికి కూడా తెలియదు, మా తాతకు తెలియదు, వాడి తాతకు కూడా తెలియదు. ఒక్కటే డైలాగ్ తెలుసు, ఏనాడు పుట్టిందో ఎప్పుడు పుట్టిందో తెలుసుకోవాలి కదా. సరే తీసే. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి కూడా నువ్వు అంతే గుడ్డితనంగా ఉండొద్దు అని చెప్తున్నాను నేను. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఇక్కడ నువ్వు గుడ్డితనంగా ఉండొద్దు, స్పష్టంగా తెలుసుకో. నేను తెలుసుకున్నాను. ఏంటి యేసు ప్రభు స్పెషల్ అంటే, నేను లోకములో ఎవరి దగ్గర నేను ఆరాధించి మొక్కి సేవించాను వారి దగ్గర ఎవరి దగ్గర కనబడని దైవిక ప్రేమ యేసులో కనపడింది.
ఎవరిలో కనబడని దైవిక న్యాయం యేసులో కనబడింది. ఏమిటి ప్రేమ, ఏమిటి న్యాయం అంటే పాపిని ప్రేమించాడో. యేసు ప్రభు దగ్గరకు వస్తే నువ్వు నాకేం తీసుకొస్తావు, బంగారు తొడుపా, వెండి తొడుపా, ఎత్తడి తొడుపా, లేకపోతే నాకేమి ఇష్ట వస్తువులు తెచ్చావు, ఇవన్నీ కాదు. పాపాన్ని టార్గెట్ చేస్తాడు. ఏయ్, నువ్వు ముందు తప్పుడే వారం మానుకో, ఆ చెడిపోయిన వారం మానుకో, నువ్వు పాపాన్ని వదులు. అది ఫస్ట్ పాయింట్. దేవుడు అనేవాడు మొట్టమొదట హద్దు ఏర్పరచాల్సింది, ఖండించాల్సింది, దిద్దుబాటు చేయాల్సింది, సరిచేయాల్సింది పాపం విషయంలో. నేను గతంలో ఆరాధించాను, పొద్దున్న భక్తి, సాయంత్రం ముక్తి. ఏం కాదు, అన్నీ తీసేస్తారు, అన్నీ పోతాయి, ఏం కాదు. ఫలానా కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం చేస్తే మొత్తం పోతాయి. నేను అప్పుడప్పుడు పుణ్యాత్ముడు ఒకటి గురించి చెబుతుంటాను కదా, నేను పొద్దున్నే పాలు ఇయటానికి ఎప్పుడు పోయినా సరే మహాభక్తుడు, భక్తి చేస్తూ ఉంటాడు విత్ మంత్రాస్తో సహా. సరే, అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం ఇవ్వటానికి అరటికాయ తీసుకొస్తాడు. అరటికాయ, అరటి పండు తీసుకొచ్చి, రే నేను పాలోండి కదా, ఇళ్ళమ్మడి తిరుగుతా పాలు ప్రసాదం బట్టి అంటాడు. నేను చేతులు పడు చిన్నోడిని, ఎంత 10 ఏళ్ళు, 10 ఏళ్ళు, 8 ఏళ్ళు అంతే, 8 ఏళ్ళు. ప్రసాదం బట్టి అంటే చేతులు చాపుతా, ఇంత ఎత్తున ఎత్తి చెయ్యి అట్ట వదులుతాడు పరిశుద్ధుడు. ఎందుకంటే నేను పాలోండి అంట, ఇళ్ళమ్మడి తిరుగుతానంట, మైలు ఉంటుందంట నా దగ్గర, అందుకని పరిశుద్ధుడు. ఈ చేతిని ఇట్ట సపోర్ట్ పెట్టి అదిగో అంటాడు. నేను అబ్బాయి ఎంత భక్తిపరుడో, ఎంత పరిశుద్ధుడో నా ఫీలింగ్. మహాభక్తుడు పొద్దున్నే బాగానే ఫుల్గా ధూపం కొట్టి చేస్తూ ఉంటాడు. ఓ రోజు పాల డబ్బులకి నేను పోయా, పాల డబ్బులకి వసూళ్ళకి పోతే నాకు ఇళ్లలో ఫ్రీగా వెళ్ళిపోతా. చిన్నోడి 8 ఏళ్ళ అలవాటు. ఈ లేడీస్ ఏం చేస్తారు, పాత్రలు కడిగి, వంట పాత్రలు కడిగి వాష్రూమ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి చూడు, అక్కడ పెట్టేస్తారు పాలు. చిన్నోడు 8 ఏళ్ళు ఉండే, రే పోయి పాలు గిన్నె తీసుకొని పోయి పో, ఏందయ్యా నీకు పెద్ద గిన్నె తీసుకుని ఎదురు రావాలి పోయా అని పోతా. అందుకని చిన్నప్పుడు అలవాటు కదా, వెళ్ళిపోయి అలా పోసేస్తాను. ఈ పాల డబ్బులకి ఇంటో పోయా నేరుగా. ఫస్ట్ వాకిలు దాటే, ఇక రెండో వాకిలు దాటంగానే అడ్డంగా పండుకున్నది గేదె.
ఎవరా గేదె అంటే భక్తుడు గేదె. పీప పొట్ట పీపలాగుంది, పీప మొత్తాన్ని పోసి ఏంటిది మందు ఫుల్లుగా పోసి ఆ చెడి బడి తిని ఆ ప్లేట్ అక్కడ ఉంది, ఆ సీసా అక్కడ ఉంది, బడి దొల్లాడుతూ ఉన్నాడు. వాయమ్మో వాయమ్మ పరిశుద్ధుడో, వాయమ్మ భక్తుడో, ఇంత ఎత్తున ఎత్తేసావు కదరా చెయ్యి, మరి ఇదేందిరా? పొద్దున్నే భక్తి, సాయంత్రం ముక్తి. ఎక్కడ పాపము నుంచి విడుదల పొందింది? ఎక్కడ పాపం మానుకుంది? ఎక్కడ? కనీసం దాని విషయమై ఆజ్ఞ ఏది? దాని విషయమై గద్దింపేది, హెచ్చరికేది, దానికి ప్రాయశ్చిత్తం ఏది? కానీ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ ఖండించేది దేన్నో తెలుసా? ఇక నువ్వు పాపము చెయ్యకు. బేతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల జబ్బుతో పడున్నోడిని బాగు చేసి స్వస్థపరిచి, ఏయ్ ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు ఇక నువ్వు పాపము చెయ్యకు అని పాపాన్ని ఖండించిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. అమ్మా, నీ మీద ఎవరు రాయి వేయలేదా? నిన్నెవరు శిక్షించలేదా? ప్రభువా, నన్నెవరు